శంకర్ ఇంటికి రాగానే శంకర్తో వెన్నెల జరిగిందంతా చెబుతుంది. అది విని శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు వెన్నెల, అమ్మని పెద్దమ్మ కొట్టడం ఏంటి అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. అవును శంకర్, నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరు, మీ అమ్మ మీద కనీసం ప్రేమ చూపించు శంకర్. మీ అమ్మని నాగమ్మ చంప పగలగొట్టింది, తనైతే తలకి గాయం కూడా అయ్యింది. నువ్వు ఒక్కసారైనా ఇప్పుడైనా రజనీ అత్తయ్య గురించి ఆలోచించు అని చెప్పి అంటుంది. దాంతో శంకర్ ఇలా అంటూ ఉంటాడు, సరే అయితే ఇప్పుడే వెళ్ళి నేను పెద్దమ్మని అడుగుతాను, ఇది ఎందులో కానీ ఎలాంటి తప్పైనా ఉండాలి, నిన్ను నిలువున చీరేస్తాను, అర్థమవుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఇంకొకరి మీద అలా చెప్పే నీచమైన బుద్ధి నాకు లేదు శంకర్, ఇది నిజంగానే జరిగింది, మీ పెద్దమ్మ మీ అమ్మను కొట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే శంకర్ వెళ్ళి పెద్దమ్మ అమ్మ ఏమైనా తప్పు చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఏం రా ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నువ్వు అమ్మని కొట్టావంట, నాకు వెన్నెల చెప్పింది, అమ్మని ఎందుకు కొట్టావు పెద్దమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఎవరు చెప్పారురా నీకు, నేను మీ అమ్మని కొట్టడం ఏంటి, ఓహో ఇప్పుడు వచ్చిన నీ భార్య మాటలు నువ్వు వింటున్నావు కదా, నేను రజనీని కొట్టడం ఏంట్రా, రజనీని కొట్టే పాపం నేను ఎప్పుడూ చెయ్యలేదురా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శంకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe our channel.